ఈ నెల ఇరవై ఐదవ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు, అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారనమాట. ఈ అమావాస్యకి మనకేంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున మీరు గుమ్మానికి ఈ మూట కట్టడం వలన లక్ష్మీదేవి డబ్బు మూటలతో మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ మూట అనేది అంత శక్తివంతమైనది. ఈ మూటలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా పవిత్రమైనది, శక్తివంతమైనవి, అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు, అలాగే మీ అందరికీ అందుబాటులో అతి తక్కువ ఖర్చులో దొరికేటటువంటి వస్తువులు. కాబట్టి ఇవన్నీ వేసి చక్కగా మీరు గుమ్మానికి మూటలాగా కట్టుకోవటం వలన మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మీ ఇంటి లోపల ఉన్నటువంటి సమస్యలు, బయట నుంచి వచ్చే శత్రువుల సమస్యలు, ఇరుగు పొరుగు వారి చూపులు, అలాగే ఇళ్ల ఎదురు వారి ఏడుపులు, బంధువుల దృష్టి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అనేది వస్తుంది. మీ ఇంటి పరంగా ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది అనమాట. అదృష్ట ద్వారాలు తెరుచుకొని అదే ద్వారం నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి నోట్ల కట్టలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అంతా మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఇరవై ఐదవ తారీఖున అమావాస్య కాబట్టి ఈ అమావాస్య ఏంటంటేనండి చాలా శక్తులతో కూడుకొని వస్తుందన్నమాట. చక్కగా ఈరోజు ఏంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గు వేసుకోవటం. ఎందుకంటే అమావాస్య రోజున ఏది కూడా మనం చేయకూడదు పనులు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, ఇల్లు ఊడ్చుకోకూడదు ఇలా అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. ఆ రోజున కూడా చక్కగా రోజుట్లాగే గుమ్మం బయట ముగ్గులు వేసుకోవటము ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అమావాస్య ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అమావాస్య కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, యోగులు, మునులు, మన పూర్వీకులైతే ఎదురు చూసేవాళ్ళు అనమాట. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి కష్టము సమస్య నుంచి ఈ అమావాస్య రోజున ఇట్లాంటి పరిహారాలు చేసుకొని వాటి నుంచి బయటపడేవాళ్ళు. ఎందుకంటే పరిహారాలకు పెట్టింది పేరు కాబట్టి అమావాస్య రోజున ఏది చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. దానికి ప్రతిఫలం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా, ఎలాంటి పూజ చేసుకున్నా కూడా చక్కగా మనకు లాభం అనేది ఉంటుందన్నమాట. అది కూడా కొన్ని క్షణాల్లోనే వస్తుంది. విడిగా ఎన్ని చేసినప్పటికీ కూడా రిజల్ట్ అనేది కాస్త అటు ఇటుగా వస్తుంది. కానీ అమావాస్యలో చేస్తే ఏంటంటే వెంటనే వచ్చేస్తుంది అనమాట రిజల్ట్ అనేది. కాబట్టి అమావాస్య రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమావాస్య అంటే మళ్ళీ లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరం. అమావాస్య రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఇంటి పరంగా కొన్ని దోషాలు, నరదిష్టి, ఇలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి ఇది ఒక మంచి సమయంలాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ పరిహారం మీరు ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అంతా కూడా మంచి గడియలు, మంచి సమయమే. ఎందుకంటే సాయంత్రం మనకి ఇంకా సంధ్యా సమయంలో ఏంటంటే భూలోకాన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని చెప్పేసి శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇంకా మీకు వీలు కుదిరితే సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి చేసుకునే ప్రయత్నం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకా అద్భుత ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. అట్లా చేసేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి బయట ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి లోపల కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని తర్వాత కాస్త నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకోవటం, కాస్తంత పసుపు నీటిని చల్లుకోవటం. ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తలంటు స్నానాలు చెయ్యాలి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆ రోజు గోళ్ళు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటము, తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇంట్లో గొడవలు పెట్టుకోవటాలు అవ్వచ్చు, లేదా మాంసాహారం వండుకోవటాలు కానివ్వండి, తినటాలు కానివ్వండి, నలుపు రంగు బట్టలు వేసుకోవటం కానివ్వండి, లేదా ఏదన్నా దూర ప్రయాణాలు చేయటం కానివ్వండి, దారి పొడుగుట అంటే వచ్చినప్పుడు బయటికి వెళ్ళి వస్తూ ఉంటారు కదా, పిల్లలు అవ్వచ్చు లేదా మగవాళ్ళు అవ్వచ్చు, వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రావాలి. ఇలాంటి నియమాలన్నీ కూడా తప్పనిసరిగా ఆచరించాలన్నమాట. అలా చేసేసి మీరు స్నానం చేసేసి ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరేంటంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకోవాలి. ఎరుపు ఏంటంటే మనకి నరదృష్టిని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎరుపు మనకి చాలా వరకు కూడా ఎరుపు రంగు దోష నివారణకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎరుపు రంగు ఒక రవిక ముక్క అవ్వచ్చు, లేదా జాకెట్ ముక్క అవ్వచ్చు, లేదా ఒక క్లాత్ లాంటిదైనా మీరు ఒక చిన్న ఎరుపు రంగు గుడ్డను తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో వచ్చేటప్పటికి నాలుగంటే నాలుగు నల్ల గవ్వలు వేసుకోండి. నల్ల గవ్వలు ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయటానికి, అలాగే నరదృష్టిని కూడా తొలగించడానికి నలుపు కూడా బాగా ఉపయోగపడుతుంది. గవ్వలంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి చెడును తీసేయటానికి ఈ నల్ల గవ్వలు నాలుగు గవ్వలు, నాలుగు ఎందుకంటే నాలుగు పక్కల నుంచి అదే నాలుగు దిక్కులు ఉంటాయి కదా మనకి, నాలుగు దిక్కుల నుంచి సమస్యలు తీసేయటానికి ఈ నాలుగు గవ్వలు అనేవి తీసుకుంటాము. కాబట్టి అలా తీసుకోండి. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఒక స్పూనుడు నవధాన్యాలు ఉంటాయి కదా, అంటే తొమ్మిది రకాల ధాన్యాలు. నవధాన్యాలు అంటే నవగ్రహాలకు అంకితం చేయబడినవి. నవధాన్యాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. మనం ఏదన్నా ఇల్లు కట్టేటప్పుడు కానివ్వండి, ఏదన్నా చేసేటప్పుడు మనం ముందు నవధాన్యాలు చల్లుతూ ఉంటాము. ఎందుకంటే అంత పవిత్రమైనవి, వాటితో చేస్తే అంతా కూడా మనకు చెడంతా పోయి మనకు మంచి జరిగి నవగ్రహాల యొక్క ఆ యొక్క అనుగ్రహం కోసము ఈ నవధాన్యాలు చాలా బాగా ఉపయోగపడతాయి. మనకు మంచిని తెచ్చి పెడతానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి అవి ఒక స్పూన్ తీసేసుకోండి. ఇక కొబ్బరికాయ, కొబ్బరికాయ ఏంటంటే ఎంతో పవిత్రమైనటువంటి వస్తువు అండి. కొబ్బరి అంటే మనకి చెట్టు నుంచి లభిస్తుంది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహము, దైవం యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి కొబ్బరికాయ అంటే అందులో ఉన్నటువంటి నీరు కూడా మనకు అమృతంతో సమానం. కాబట్టి మనం ఏదన్నా గుడికి వెళ్ళినా పూజలు చేసినా కూడా ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే అలా చేయటం వలన మన సంపద అనేది బాగా పెరుగుతుందన్నమాట. కాబట్టి కొబ్బరికాయను కూడా పీచు తీయకుండా ఒకటి తీసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి ఎంత ఒక స్పూను లేదా రెండు స్పూన్లు రాళ్ళ ఉప్పు తీసుకోండి, లేదా ఒక గుప్పెడైనా తీసుకోవచ్చు. ఈ ఉప్పు ఏంటంటే దిష్టిని తీసేయటానికి ఉప్పు లక్ష్మీదేవి రూపం అని అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఇక ఉప్పు అంటేనే లక్ష్మీదేవి అండి. ఉప్పు ఎంత శక్తివంతమైనదో మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదనమాట. కాబట్టి ఆర్థిక సమస్యలను, అప్పుల బాధలను తీసేయటానికి, దిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేటప్పటికి యాలకులు ఒక ఐదు యాలకులు తీసుకోండి. యాలకులు ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు తీసుకోవాలి. ధనాకర్షణకు ఈ యాలకులు అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం పూజ చేసినప్పుడు కూడా చక్కగా యాలకులు పెట్టుకొని, ఆ యాలకులు ఏంటంటే మీరు పర్సులో కానివ్వండి, లేదా మగవారైతే జేబులో కానివ్వండి పెట్టుకోవటం వలన, అలాగే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా చేయటం వలన ఏంటంటే ధనం అనే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట ఈ యాలకులు. అంటే యాలకులకి డబ్బుకి బాగా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ఆ యాలకులు ఒక ఐదు తీసుకోండి. ఇక చిటికెడంత పసుపు కుంకుమ. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, అలాగే ఎంతో శుభప్రదమైనటువంటి వస్తువులు అన్నమాట. ముత్తైదువుకు సంబంధించిన వస్తువులు అంటే మంచికి పసుపు, మనం పచ్చగా ఉండటానికి ఈ పసుపు అనేది బాగా ఉపయోగపడుతుంది. కుంకుమ ఏంటంటే పవిత్రమైనది, అలాగే కుంకుమ కూడా మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దోష నివారణకు బాగా ఉపయోగపడుతుంది, దిష్టిని తీసేయటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి చిటికెడంత పసుపు అలాగే చిటికెడంత కుంకుమ కూడా ఆ మూటలో వేసేసేయండి. అలా ఇక తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే రోజ్ వాటర్ కానివ్వండి, లేదా అత్తరు ఉంటుంది కదా, అత్తరు నాలుగైదు చుక్కలైనా వెయ్యండి. లేదా మీకు గులాబీ పుష్పాలు అందుబాటులో ఉంటే రెండు గులాబీ పుష్పాలు రెమ్మలైనా ఒలిచి మీరు వేయొచ్చు అనమాట. ఇవి మనకి రోజ్ వాటర్ కానివ్వండి, అత్తరు కానివ్వండి, మనకేంటంటే ఒక మంచి సువాసన వస్తూ ఉంటాయి అన్నమాట. సు లేదా పుష్పమైన పర్వాలా, అవి సువాసనకి ఏంటంటే లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుందన్నమాట. అంటే ఎక్కడైతే మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయో అక్కడికి ఏంటంటే లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇట్లా ఈ వస్తువులన్నీ కూడా మీరు ఈ ఎరుపు రంగు వస్త్రంలో వేసేసి చక్కగా ఏంటంటే మూటలాగా కట్టేసేసేయాలన్నమాట. ఇందులో ఉన్నటువంటి ప్రతీవి కూడా ఏంటంటేనండి ఎంతో పవిత్రకరమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా ధనాకర్షణను బాగా పెంచేటటువంటి వస్తువులు, అలాగే నరదృష్టిని తొలగించేటటువంటి వస్తువులు అన్నమాట. కాబట్టి ఈ మూట అనేది చాలా శక్తివంతమైనవి. ఇవన్నీ కూడా మీకు ఎక్కడైనా మీకు దగ్గరలో ఉండేటటువంటి షాపుల్లో దొరుకుతాయి. వీటికి పెద్దగా ఖర్చు కూడా ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క సామాన్య మానవులు కూడా తెచ్చుకొని కట్టుకోవచ్చు. ఎందుకంటే తెలిసి తెలియని దుష్టశక్తుల ప్రభావం వలన ఇళ్ళ మీద మనుషుల మీద కూడా కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటామండి. అవన్నీ మనకు తెలియవు. కాబట్టి ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అలాంటి చెడు ఏదన్నా ఉన్నా కూడా అదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన ఇంటి మీద ఉన్నటువంటి దిష్టిని, మనుషుల మీద ఉన్నటువంటి దిష్టిని అన్నింటినీ కూడా తీసేస్తాయి అన్నమాట. ఇలా మూటలాగా కట్టేసి మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కట్టాలి. మీకు గుమ్మం పక్కన ఇరువైపులు కూడా ఇక్కడ చూపించినట్లుగా ఓం గుర్తు, అలాగే స్వస్తిక్ గుర్తు కూడా వేసుకోండి. అలాగే గుమ్మానికి వాకిట్లో బయట వైపు ఇట్లా ఈ మూటను కట్టేసేసుకోండి. ఎవరన్నా చూసినా పర్వాలేదండి, అంటే ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని ఏమీ లేదు కదా, వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఇలాంటివన్నీ చెడుని తీసేసుకోవటానికి చేసుకునేటటువంటి పనులు కాబట్టి ఈ గుమ్మడికాయలు మనం గుమ్మడికాయకైనా సరే కట్టుకొని ఈ మూటను పెట్టుకొని అయినా సరే మనం అట్లా కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య రోజుల్లో గుమ్మడికాయలు కూడా కట్టుకుంటూ ఉంటారనమాట. అట్లా మీరు గుమ్మడికాయకి ఈ మూట కట్టుకొనైనా తగిలించుకోవచ్చు, లేదా మామూలుగా అచ్చంగా ఈ మూట అయినా మీరు కట్టుకోవచ్చు. ఇలా కట్టుకోవటం వలన ఎవరన్నా ప్రత్యేకంగా, ఎందుకంటే మన బాధలు మనం పడుతున్నాము, మన సమస్యలు మనం పడుతున్నాము, ఎవ్వరు ఎవరిని ఎవరికి పెట్టట్లా, ఎవరు ఎవరిని చూస్తలేదు కాబట్టి ఒకరిని పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు. మనం ఇలా చేసామని చెప్పాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. అలా కాబట్టి మనం కట్టుకోవచ్చు. అలా కట్టుకోవటం వలన మనకేంటంటే మన చెడు పోవటం మనకు కావాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడు బాధలు పడుతుంటే సంతోషపడే చూసే సంతోషపడతా ఉంటారనమాట జనాలు. అలాంటి వారికి అలాంటి అవకాశాలను మనం ఇవ్వకుండా ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూట అంత శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా అలా కట్టేసేసుకోండి. అలా కట్టేసిన తర్వాత కొన్ని క్షణాల్లోనే మీకు మార్పులు చేర్పులు అర్థమవుతాయి. ఇంట్లో అంతకు ముందల దాకా నెగిటివ్గా ఉన్న వాతావరణం కాస్త ప్రశాంతంగా మారటము, సంతోషంగా ఉండటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు పెరగటం, అప్పులు కూడా మీకు నిదానంగా తీరే మార్గాలు దొరకటం అవ్వచ్చు, సంపాదన మీరు నిదానంగా పెంచుకొని మీరు ఊహకు అందని డబ్బును కూడా చూసి సంతోషపడవచ్చు అనమాట. ఎందుకంటే దైవం తలుచుకుంటే సాధ్యం కానిదంటూ కూడా ఏదీ ఉండదండి. అలాగే మనిషిలో కూడా దృఢ సంకల్పం అనేది కూడా ఉండాలన్నమాట. మన మీద మనకు నమ్మకం కూడా ఉండాలన్నమాట. ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించాలి. ఎందుకంటే మనకి మన మనోబలంతో పాటుగా దైవ బలం కూడా తోడైనప్పుడు జీవితంలో మనం ఉన్నత శిఖరాలకు ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మనకు ఎంతో పెద్ద ఫలితాన్ని ఇస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఇట్లా గుమ్మడికాయ పరంగానైనా కట్టుకోవచ్చు, లేదా మామూలుగా వట్టి మూటనైనా సరే మీరు కట్టుకోవచ్చు. ఇట్లా కట్టాము చేశామని ఒకరికి ఎవరికి చెప్పాల్సిన పని లేదనమాట. కానీ చక్కగా నియమ నిష్టలతోటి మీరు స్నానం చేసేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర కూడా దీపారాధన చేసుకొని దీపం మాత్రం పెట్టుకోండి. ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టేసేసి దీపం పెట్టుకొని చక్కగా ఈ మూటకు కూడా కాస్తంత సాంబ్రాణి ధూపము, హారతి కర్పూరం వెలిగించి కాస్త హారతి ఇవ్వటము, ఇవి చేసి మీరు కట్టుకోవటం వలన ఆ మూటకి ఇంకా శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మీ యొక్క సమస్య అంతా కూడా పోవాలని చక్కగా చెప్పుకొని దండం పెట్టుకొని మీరు ఇలా కట్టేసేసుకోండి. ఇది కట్టిన కాడి నుంచి కూడా ఒక్క మాటలో చెప్పాలంటే మీ దరిద్రం అంతా కూడా పారిపోతుందండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి నోట్ల కట్టలతో కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. డబ్బు చేతికి అందటం అందటంతో పాటుగా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఇట్లా మీకు ప్రతీది కూడా అనుకూలంగా మారుతుంది. ఎవరన్నా మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా వేధిస్తూ ఉన్నా ఇవ్వకుండా అలాంటి వారు కూడా పిలిచి మరీ మీ డబ్బు మీకు అందిస్తారండి. అలా రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. చక్కగా మీకు ఈ పరిహారం అనేది అన్ని రకాలుగా కూడా అనుకూలిస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి చక్కగా అమావాస్య రోజున ఈ పరిహారం మీరు చేసుకోండి. గుమ్మానికి ఇది కట్టుకోండి. ఈ శక్తివంతమైన మూట మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు సంతోషంగా ఆనందంగా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తొలతూగేటట్లుగా ఈ మూట చేస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం అష్టలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వల్ల అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు అష్టలక్ష్ములు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.